పెట్టే ఏం కాదు, పేరు మార్చుకుంటాడు.
అలాగే ఈ యొక్క జతకు కొబ్బరికాయ కొట్టవలసిందిగా గోగు బాలశేరెడ్డి గారిని, నందిపాటి చంద్రయ్య గారిని, నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని ఆహ్వానిస్తున్నాం. గోగు బాలశేరెడ్డి గారిని ఎక్కడ ఉన్నా చెయ్యి వద్దకు రావాలని మనం చేస్తున్నాం. రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగంలో పోటాపోటీ పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు, మూడో బహుమతిగా 40,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 35, ఐదో బహుమతిగా 30,000 రూపాయలు, ఆరో బహుమతిగా 25,000 రూపాయలు, ఏడో బహుమతిగా 20,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా 15,000 రూపాయలు, తొమ్మిదో బహుమతిగా 12,000 రూపాయలు, 10వ బహుమతిగా 10,000 రూపాయలు. ఇట్టి బహుమతులు ప్రదానం చేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి రోజున కేటగిరీ విభాగంలో పెద్ద సైజు ఈ యొక్క మా పోటీల్లో రేపటి రోజు పెద్ద ఎద్దులు ప్రదర్శన ఇవ్వబోతున్నారు. మెమంటే ఇవ్వాల్సిందిగా మేకల కార్తీక్ రెడ్డిని, రాయ కిషోర్ రెడ్డిని ఆహ్వానిస్తున్నాం. నందిపాటి చంద్రయ్య, నందిపాటి ముఖేష్, నందిపాటి రవి గారులను కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చలో
నాయక్ కిషోర్ రెడ్డి గారు.
రానా.
రావాలండి, స్పీడ్గా రావాలండి.
స్కోర్ పిన్ చేసా చూడండి brother. Raju creative works Rajesh. Hi అండి నరేష్ నాగరాజు గారు, తిన్నారా అండి?
నందిపాటి చంద్రయ్య, నందిపాటి ముఖేష్, నందిపాటి రవి.
ఓకే బ్రదర్, ట్రై చేస్తాను, కుదిరితే తీస్తాను బ్రదర్. అశోక్ రెడ్డి గారు.
సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జతగా 11వ జత వారు చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, గంటిమఠ రవికుమార్ గారు చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత రెడీగా ఉండాలి. 12, 13 జతల వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలండి. వెంటనే బహుమతులు మరియు కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మిగిలినటువంటి మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. బేత కోటిరెడ్డి గారు, కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు గారు మల్రెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు అల్లీపురం వారు 6,000 రూపాయలు అందజేశారు శుభోదయ యువజన సంఘం వారికి. అదేవిధంగా భోగాల పిచ్చిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు అల్లీపురం వారు 2,000 రూపాయలు అందజేశారు. మిగిలినటువంటి అమౌంట్ శుభోదయ యూత్ వారు కలుపుకొని ఆ మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గురు ముందుకేసుకో,
సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందుకేసుకో, అడని వేసుకో
11వ జత రెడీగా ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, జే పంగులూరు,
వేసుకో.
చిలుకూరు నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు. టెంపర్ నంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇందాకల్లా 1600. ఒకసారి నా దాంట్లో పోయి చూడు, పెట్టా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SMR bulls సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సోరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 11వ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 12వ జత వారు రెడీ చేసుకోవాలి. 13వ జత వారు కూడా రెడీ చేసుకోవాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా 11వ జత వారు కాడికట్టుకుని రెడీగా ఉండాలండి.
ఏయ్ అరమాకు.
5 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 189 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 71 అడుగు దూరాన్ని లాగాలి. సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 4వ స్థానంలో కొనసాగాలంటే 189 అడుగుల దూరాన్ని లాగాలి. సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3126 అడుగుల 3 అంగుళములు. 3126 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్ కట్ చేయి, లైవ్ ఎండ్ చేయి అట్లనే.
ఈరోజు ఆరు పళ్ళ విభాగం.